Hey guys, welcome back to our channel Rowdy Pilla. So ఈరోజు వీడియో ఏంటి అంటే మేము రామనారాయణం వెళ్ళామన్నమాట. అండ్ ఇది వచ్చేసి విజయనగరం కోరుకొండ రోడ్లో ఉంటుంది. ఈ ప్లేస్ ఎగ్జాక్ట్గా లైక్ విజయనగరం నుంచి ఒక సిక్స్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. అండ్ చాలా ఫేమస్ ప్లేస్ విజయనగరంలో. ఇది ఒక టూరిస్ట్ అట్రాక్షన్, మంచి టూరిస్ట్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. చాలా famous place and interesting place. So ఇలా ఎంట్రన్స్లో ఫుల్ ఓపెన్ స్పేస్ ఉంటుంది, పార్కింగ్కి చాలా ప్లేస్ ఉంటుంది. హ్యాపీగా ఎన్ని వెహికల్స్ అయినా పార్క్ చేసుకోవచ్చు. సో టికెట్ కౌంటర్ ఉంటుంది అండ్ క్లాక్ రూమ్ కూడా ఉంటుంది. ఎవరైనా లగేజ్తో వెళ్ళినా హ్యాపీగా అక్కడ కూడా లగేజ్ పెట్టుకోవచ్చు. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి పిల్లలకి అయితే ట్వంటీ రూపీస్ అండ్ అడల్ట్స్కి అయితే సిక్స్టీ రూపీస్ అనమాట. ఆ సిక్స్టీ రూపీస్ కూడా నిజంగా చాలా వర్త్. వీకెండ్స్ అయితే ఎప్పుడు ఈ ప్లేస్ హడావిడిగానే ఉంటుంది. అండ్ మేము వెళ్ళింది కూడా వీకెండ్ అనమాట. సో ఫుల్ క్రౌడ్ ఉంది, బస్సెస్లో కూడా చాలా మంది వస్తూ ఉంటారు విజిటర్స్ అసలు. అండ్ ఇది విజిట్ చేయడానికి బెస్ట్ టైం కూడా ఈవినింగ్సే అనమాట. అంటే మార్నింగ్స్ వెళ్తే అదొక different kind of experience, and evening అయితే నిజంగా అవుట్ స్టాండింగ్ ఉంటుంది అనమాట. లైక్ ఆ కలర్స్తోనైనా చూడడానికి అంతా కూడా టెంపుల్ అంతా చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ నీట్గా డైరెక్షన్స్ అన్నీ కూడా మెన్షన్ చేశారనమాట. చాలా ప్లేసెస్లో ఏ వేలో వెళ్తే ఏం వస్తుంది, ఏం కనిపిస్తుంది అని చెప్పేసి. సో దానివల్ల ఎవరైనా కొత్త వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళకి అది చాలా అడ్వాంటేజ్. అంటే కొత్త ప్లేస్ కదా, ఏదైనా మిస్ అయిపోతామా చూద్దాం అని చెప్పి అనుకుంటాం కదా. సో అలాంటప్పుడు ఏ ప్లేస్ మిస్ అవ్వకుండా ఈ వే బోర్డ్స్ హెల్ప్ అవుతాయి. ఈవినింగ్ టైమ్స్ వెళ్తే రామనారాయణం నిజంగా ఐ ఫీస్ట్లా ఉంటుంది. ఫుల్ కలర్స్తో లైక్ లైటింగ్స్తో చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇది కట్టడం కూడా లైక్ బో అండ్ యారో షేప్లో కట్టారు కదా. సో చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అంటే లైక్ పైనుంచి వ్యూ అయితే అలా ఉంటుంది అనమాట. లైక్ ఇది air temple aerial view. So ఇలా బో అండ్ యారో షేప్లో ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఏకర్స్ అరౌండ్ స్పేస్లో కూడా కట్టారంట. సో చాలా పెద్దది, చాలా బాగుంటుంది.
సో ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అయిపోదాం. ఫస్ట్ అయితే స్టార్టింగ్లోనే మనకి విష్ణు ఆలయం ఉంటుంది అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. టూ టూ గోపురాలు, రెండు గోపురాల్లా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి విష్ణు ఆలయం, మార్బల్ స్టాచ్యూ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం, మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో రామాయణం స్టోరీ అంతా కూడా అక్కడ నీట్గా ఆ బొమ్మలు అవన్నీ పెట్టి నీట్గా డిస్ప్లే చేస్తారనమాట. హిస్టరీ అంతా కూడా నీట్గా అక్కడ డిస్ప్లే ఉంటుంది. సో స్టోరీ ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా తెలుసుకోవాలి అని అంటే మొత్తం అక్కడ చదువుకుంటూ వెళ్ళొచ్చు. ఆ స్కల్ప్చర్స్ అవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. బొమ్మలు అయితే నిజంగా చాలా రియలిస్టిక్గా ఉంటాయి. జనరేషన్ పిల్లలకైతే రామాయణం, మహాభారతం అసలు ఆ స్టోరీసే తెలియవు. అంటే మన జనరేషన్ పిల్లలకు కూడా చాలా మందికి తెలియదు. బట్ ఇంకా ఈ జనరేషన్ టూ మచ్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇలాంటి ప్లేసెస్కి వెళ్తే నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. పిక్చర్స్తో లైక్ బొమ్మలతో కలిపి ఉన్నాయి కాబట్టి రియలిస్టిక్గా ఉంటుంది. వాళ్ళకి కూడా ఈ స్టోరీ అంతా తెలుసుకుంటే నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. అండ్ వాళ్ళకు కూడా అసలు ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. I think every one hour one అవర్కి laser show ఉంటుంది అనుకుంటా. Half an hour laser show duration. So seven థర్టీకి లేజర్ షో స్టార్ట్ అనమాట. సో సెవెన్ ఓ క్లాక్ అందరూ వచ్చేసి ఫ్రంట్ సీట్స్లో కూర్చుని పోయారు. సో మేము కూడా అలానే వెళ్ళి ప్లేస్ రిజర్వ్ చేసుకున్నాం అనమాట. మళ్ళీ ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోతే అంత క్లియర్గా కనిపించదు అని చెప్పి సో ముందే వెళ్ళి ప్లేస్ రిజర్వ్ చేసుకున్నాము. అంటే స్టా మరీ స్టార్టింగ్లో కూర్చున్న హెడ్ పైకి పెట్టి చూడాలి, చాలా నెక్ పెయిన్ వస్తుంది. మాకైతే మంచి ప్లేస్ దొరికింది.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయసా జోదా.
సో మీరు కూడా చూస్తారని చెప్పి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేశాను. మొత్తం మేము కూడా షూట్ చేయలేదు, కొంచెం కొంచెంగా షూట్ చేసా. సో మాతో పాటు మీరు కూడా చూస్తారని యాడ్ చేస్తున్నాను అనమాట. మే half laser show half an hour. So మేము ఆల్మోస్ట్ ఎండ్ వరకు ఉన్నాము, ఇంకా లాస్ట్లో బయటకు వచ్చేసాము అనమాట. ఈ లేజర్ షోకి సెపరేట్ టికెట్ ఏం లేదు చెప్పా కదా. స్టార్టింగ్ సిక్స్టీ రూపీస్ పే చేసాం కదా, ఆ సిక్స్టీ రూపీస్తోనే ఈ లేజర్ షో కూడా కలిపి అనమాట. లేజర్ షో అయితే చాలా బాగుంటుంది. Like I think two years ముందే లేజర్ షోని స్టార్ట్ చేశారనుకుంటా. ఈ హనుమాన్ స్టాచ్యూ పైన లేజర్ షో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ లేజర్ షో పెట్టాక ఇంకా ఇంకా విజిటర్స్ ఎక్కువ అయిపోయారు.
హనుమాన్ స్టాచ్యూ చాలా పెద్దది కదా, సో అక్కడ బయట స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ నుంచి కూడా కనిపిస్తుంది అనమాట. లోపల నుంచే కాకుండా బయట నుంచి కూడా మంచిగా కనిపిస్తుంది. సో ఇంకా ఎండింగ్ అంతా మేము ఇలా బయట నుంచే చూసాము. ఐ ఫీస్లా ఉంది కదా చూడడానికి నిజంగా. ఇంకా లైవ్లో చూస్తే లేజర్ షో చాలా బాగుంటుంది. లైట్స్ మధ్యలో హనుమాన్ని అలా చూస్తూ ఉంటే, అండ్ ఇంకా బ్యాక్గ్రౌండ్లో హనుమాన్ చాలీసా ప్లే అవుతూ ఉంటుంది అనమాట. అండ్ హనుమాన్ స్టోరీ, రాముడు స్టోరీ అలా అన్నీ చెప్తూ ఇలా మంచిగా లేజర్ షో అయితే వేస్తారు. I think ఈ వాయిస్ కూడా సాయి కుమార్ గారిది అనుకుంటా. ఇంకా ఫైనలీ లేజర్ షో అయిపోయాక ఇంకా బయటికి వచ్చేస్తున్నాము. సో అక్కడే మాకు ఒక చిన్న పప్పి కనిపించింది. చాలా చిన్నగా ఉంది, చాలా క్యూట్గా ఉంది వైట్ కలర్లో. సో దాంతో కాసేపు ఆడుకొని ఇంకా అలా అలా ఇంకా కింద అంతా కొన్ని చూడడానికి ఉంటాయి అన్నమాట, అవన్నీ కూడా చూస్తున్నాము. లక్ష్మీదేవి వాటర్లో ఉంటారనమాట, అది చాలా బాగుంటుంది. అండ్ నక్షత్రాలు ఉంటాయి కదా, అదే స్టార్స్ అంటారు, అంటే స్కైలో కనిపించే స్టార్స్ కాదు. సో ఒక్కొక్క స్టార్కి ఒక్కొక్క ట్రీని డెడికేట్ చేస్తూ సంథింగ్ అలా అక్కడ డిస్ప్లే చేశారనమాట. ఒక్కొక్క స్టార్కి ఒక్కొక్క ట్రీ అన్నట్టు, దానికి కూడా ఒక్కొక్క ట్రీకి ఒక్కొక్క లైట్ పెట్టి అలా అన్నీ డిస్ప్లే చేశారు. సో అది కూడా అలా చూసాము. రామనారాయణం వెళ్తే మాత్రం ఒక టూ త్రీ అవర్స్ హ్యాపీగా మంచి టైం స్పెండ్ చేయొచ్చు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడ కింద అంతా గార్డెన్లా కూడా ఉంటుంది. సో అక్కడ కూర్చొని హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ అక్కడే కిడ్స్కి ఒక చిన్న పార్క్లా ఉంటుంది. నేను కూడా కాసేపు వెళ్ళి ఉయ్యాల ఊగాను అనమాట. So that's all for now. I hope ఈ రామనారాయణం టూర్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. చాలా వరకు ఇంక్లూడ్ చేయడానికే ట్రై చేశాను. సో ఇంకా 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 మంచి వీడియోస్తో వస్తాము. ఇంకా మీకేమన్నా ఐడియాస్ ఉన్నా అది కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. Please don't forget to like, share, comment and subscribe to our channel Rowdy Pilla.